జై గురుదేవదత్త. వ్యాసప్రోక్తమైన భవిష్యోత్తర పురాణంలో అనఘాష్టమి వ్రత కథా విధానము. ప్రథమ ఖండము. దీపకుడు అనే శిష్యుడు గురువుగారిని అడిగాడు, గురుదేవా, పూర్వము జంబాసురుని చేతిలో దేవతలు ఓడిపోగా dattatreyaswamy ఆ రాక్షసులను ఓడించి ఆ ఇంద్రాది దేవతలను రక్షించెనని విన్నాను. మరి ఆయన యుద్ధము చేశాడా లేక యోగబలము చేతనే గెలిచాడా? నాకు మిక్కిలి కుతూహలముగానున్నది, కావున ఆ విషయంను వివరించండి అని అడిగాడు. శ్రీగురుడు బదులు పలికాడు, వత్స, పూర్వము ధర్మరాజు ఈ విషయమునే శ్రీకృష్ణుణ్ణి అడిగెను. ఆ సందర్భముగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విషయములనే మళ్లీ నీకు చెబుతాను, ఏకాగ్రతతో వినుము అని చెప్పెను. శ్రీకృష్ణుడు వివరించాడు. బ్రహ్మపుత్రుడైన అత్రి అనే మహాతేజశాలి అయిన ఋషి ఉండేవారు. ఆయన యొక్క భార్య మహాత్మురాలు, గొప్ప పతివ్రతగా ప్రసిద్ధికెక్కిన అనసూయాదేవి. వారికి చాలా కాలమునకు మహాతపస్వి మహాయోగి అయిన దత్తుడు అనే పుత్రుడు మహావిష్ణువు యొక్క అంశతో జన్మించెను. దత్తుడికి ఈ లోకమున సాటి లేదని ప్రసిద్ధి. ఆయనకు అనఘ అను సహధర్మచారిణి అయిన భార్య కలదు. ఆమె ఎనిమిది మంది కొడుకుల తల్లి, దయగలది, ఉత్తమ బ్రహ్మర్షి గుణములు కలది. ఆ అనఘుడు విష్ణువు అంశ, అనఘ లక్ష్మీదేవి అంశ. ఇట్లు భార్యతో కూడి యోగాభ్యాసము చేయుచున్న దత్తుడి దగ్గరకు జంభాసురునిచే పీడింపబడిన దేవతలు వచ్చి శరణు వేడిరి. బ్రహ్మ ఇచ్చిన వరము చేత ఆ జంభాసురుడు అమరావతికి పోయి వేయి దివ్య సంవత్సరముల పాటు ముట్టడించాడు. పాతాళము నుండి దైత్య దానవ రాక్షస జాతుల వారు వచ్చి పోరాడిన ఆ యుద్ధంలో ఇంద్రుడు మొదలైన దేవతలు అందరూ ఓడిపోయి గతిలేక పరుగులు పెట్టారు. రాక్షసులు బాణములతోనూ గదలతోనూ రోకళ్లతోనూ ముద్గరములతోనూ వెంబడించసాగారు. రాళ్లు విసురుతూ ఫిరంగులు పేలుస్తూ తరుముతుండగా దేవతలు శరణార్థులై అనఘా దంపతుల నివసిస్తున్న వింధ్యపర్వతమునకు చేరుకుని ప్రార్థించారు. దేవదేవా జగన్నాథ, శంఖచక్ర గదాధర, జంబదైత్యుడిచే ఓడింపబడి నిన్ను శరణు పొందాము, మమ్ము కాపాడుము. ఓ బ్రహ్మర్షి, నీ భక్తులకు దేవతలకు నీ పాదపద్మముల కన్నా వేరు గతి లేదు. నిన్నాశ్రయించిన మమ్ము రక్షించుము అని వేడుకొనిరి. anaghaswamy వారి దీనాలాపనను విని అనఘాదేవికి విలాసముగా సంజ్ఞ చేశారు. పిమ్మట ఆ దేవతలందర్నీ ఆశ్రమంలోనికి పంపి మీరు ఇచ్చట నిర్భయముగా ఉండండి అని అభయమిచ్చారు. అంతటలో రాక్షసులను ఆయుధములను విసురుతూ దత్తాశ్రమానికి వచ్చి అక్కడ విలాసవతి రూపంలో ఉన్న అనఘాదేవిని చూసి అబ్బురపడి, ఈ విచ్చలవిడి మునిపత్నిని పట్టుకోండి, పూలు పండ్లు మొదలగు కానుకలు ఇవ్వండి అనుకుంటూ తలకెక్కించుకున్నారు. లక్ష్మీ శరీరంలోని వివిధ స్థానములలో ఉంటే భోగభాగ్యాలు సిద్ధిస్తాయి, నెత్తికెక్కితే వినాశకాలమే. వీరి వికారచేష్టలకు ఐశ్వర్యలక్ష్మి నెత్తికెక్కింది. ఇంతలో దత్తుడు ఆ రాక్షసులను తన ధ్యానాగ్ని నేత్రముచే చూశాడు. క్షణములోనే వారు సారహీనులైపోయారు. దత్త ప్రభావముచే తేజోహీనులు అయ్యారు. అనఘాదేవి ప్రభావము వల్ల లక్ష్మీహీనులు అయిన ఆ మదపీడితులైన రాక్షసులను దేవతలు సంహరించారు. ఇట్లు ఆ దత్త ప్రభావము వల్ల రాక్షసులు దేవతల శస్త్రములచే నశించారు. జంభాసురుడు కూడా ఇంద్రుని చేతిలో మరణించెను. దేవతలు మునుపటిలా తన రాజ్యములను పొందారు. కాబట్టి దేవర్షి అయిన ఆ దత్తుడు మహిమ వల్ల దేవతలు కూడా లబ్ధి పొందారు. ద్వితీయ ఖండము. శ్రీకృష్ణుడు వివరించసాగాడు. తదుపరి ఆ దత్తస్వామి సర్వలోకములకు క్షేమము కలిగేందుకై నిత్యము మనోవాక్కాయ కర్మలతో శుభప్రదమైన తపస్సు మొదలుపెట్టారు. చేతులు పైకెత్తి కనులు తెరుచుకుని భ్రూమధ్య భాగమున దృష్టి నిలిపి ఒక శిలవలే నిశ్చలముగా నిలిచి మూడు వేల దివ్య సంవత్సరములు బ్రహ్మోత్తరము అను తపస్సు చేసెను. అట్లు ఊర్ధ్వరేతస్కుడై రెప్పపాటు లేకుండా యోగ సమాధిలో ఉండగా మాహిష్మతీ రాజ్యానికి యువరాజైన కార్తవీర్యార్జునుడు ఒంటరిగా వచ్చి రాత్రింబవళ్ళు శ్రద్ధగా వినయంతో శుశ్రూష చేయసాగాడు. అతని సేవలకు సంతోషించిన దత్తుడు తేజశాలి అయిన శ్రీ కార్తవీర్యార్జునుడికి నాలుగు వరములనిచ్చెను. మొదటి వరముగా అతడు వేయి చేతులను కోరెను.
రెండవది, అధర్మ మార్గములో కాలు పెడితే సత్పురుషులు తనను నివారించాలి అని రెండవ వరము కోరుకొనెను. ఇక మూడవదిగా ధర్మయుద్ధములో భూమినంతటినీ గెలిచి ధర్మయుక్తముగా పాలించాలి అని మూడవ వరము కోరుకొనెను. ఇక నాల్గవ వరము వీరమరణము. అనేక యుద్ధములలో వేలకు వేల వీరులను గెలిచిన తనకు అందరికన్నా మిన్నైన వీరునితో యుద్ధము చేయుచుండగా మరణము సంభవించాలి అని కోరుకొనెను. కార్తవీర్యుడి ధర్మబుద్ధికి సంతోషించిన దత్తుడు అతడి భక్తికి ప్రసన్నుడై ఆ రాజుకు రాజ్యము, అష్టసిద్ధి సమన్వితమైన సప్తద్వీపముల ఆధిపత్యమును, గొప్పదైన చక్రవర్తిత్వముతో పాటుగా విపులమైన యోగ విద్యను దత్తుడు అనుగ్రహించాడు. ఆ శక్తి వల్ల కార్తవీర్యార్జున చక్రవర్తి నాలుగు సముద్రముల మధ్యనున్న భూమండలమును ధర్మముగా జయించి వెయ్యి చేతులతో పరిపాలించాడు. అతడి యోగశక్తి చాలా గొప్పది కాబట్టి రథములు, గజములు, గుర్రములు మొదలైన అనేక రూపములను ధరించి యుద్ధమును చేసుచుండెను. ఓ ధర్మరాజా, సప్తద్వీపములలో పదివేల యజ్ఞములు చేసి ప్రసన్న భావనముచే విశేషముగా భూరి దక్షిణలు ఇచ్చి ఋత్విక్కులను సంతోషపరిచేవారు. ఆ యాగశాలలలో బంగారు వేదికలు, మణిమయ శోభితమైన స్తంభములు, విశేషాలంకారములు ఉండేవి. దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు వారి వారి విమానములనెక్కి ఆ వైభవమును మిక్కిలి వేడుకతో చూసేవారు. అట్టి ఆ చక్రవర్తి చరిత్రను మహిమను చూసి నారదుడనే గంధర్వుడు యజ్ఞములలో కాని, తపస్సులో కాని, పరాక్రమములలో కాని, విద్యలో కాని కార్తవీర్యుడికి ఎవరూ సాటిరారు అని చాటేవారు. ఏకకాలంలో సప్తద్వీపవాసులందరికీ అతడు కత్తిపట్టి ధనుస్సును ధరించి ఆకాశమున సంచరిస్తూ కనిపించేవారు. అతని రాజ్యమున వస్తువులు పోవుటలేదు, దుఃఖము లేదు, శ్రమ లేదు. అట్లా రాజు మహిమాన్వితుడై ప్రజలను ధర్మ మార్గమున ఎనభై ఐదు వేల సంవత్సరములు పరిపాలించెను. ఈనాటికి కూడా వస్తువులు కనిపించకపోతే ఆ కార్తవీర్యార్జున మంత్రమును జపిస్తే వస్తువులను దత్తభక్తులు సంపాదించుకుంటారు. స్వయముగా వానలు కురిపించుటచే అతడే మేఘస్వరూపమును దాల్చేవాడు. ఒకప్పుడు కర్కోటకుని పట్టి తెప్పించి తన పట్టణమున నిలిపాడు. మరొకసారి వర్షాకాలమున నర్మదా నదిలో ఆటలాడుతూ చేతులతో అడ్డగించి ఆ నదినే వెనుకకు ప్రవహించేటట్టుగా చేశారు.
అతడు వేయి చేతులతో సముద్రమును అల్లకల్లోలముగా చేయుచు పాతాళమందలి రాక్షసులు అణిగిపడి ఉండేవారు. చివరికి బలగర్వితుడైన రావణాసురుని కూడా లొంగదీసుకుని మాహిష్మతీ నగరమున బంధించాడు. అప్పుడు పులస్త్యముని వచ్చి అంతఃపురమున కార్తవీర్యార్జునుడిని బ్రతిమలాడి మనవడిని విడిపించుకున్నాడు. ఒకప్పుడు ఆకలిగొన్న అగ్నిదేవుడు వచ్చి యాచించగా కార్తవీర్యుడు ఈ భూమినంతను అగ్నికి భిక్షగా వేసెను. ధర్మరాజా, యోగాచార్యుడైన anaghaswamy వల్లనే కార్తవీర్యార్జునుడు ఇంతటి వాడయ్యను అని చెప్పెను. తృతీయ ఖండము. ఈ విధమైన గొప్ప వరములు పొందిన ఆ కార్తవీర్య చక్రవర్తి చేత ఈ అనఘాష్టమి వ్రతము లోకమున ప్రచారం చేయబడి ప్రసిద్ధికెక్కినది. అనఘ అంటే ఏ విధమైన పాపము లేనిది, అంటనిది అని అర్థము. అఘము అనగా పాపము. అది మూడు విధములుగా ఉంటుంది. మనస్సు, వాక్కు, శరీరములచే చేయబడుతుంది. ఈ మూడు విధములైన పాపమును నశింపచేస్తాడు కనుక ఆ దత్తుడు అనఘుడు అనబడుతున్నాడు. ఆ anaghaswamy యొక్క అష్టైశ్వర్యములను ఈ వ్రత విధానమున పూజించాలి. అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, మహిమ, ఈసిత్వం, వసిత్వం, కామావసాయిత అనే ఈ ఎనిమిది శక్తులు యోగసిద్ధుడైన దత్తుడి అష్టైశ్వర్యములు. ఇవి మోక్ష లక్షణములు కూడా. ఈ అష్టైశ్వర్యములు జనుల విశ్వాసము కోసమే దత్తుడికి పుత్రులుగా ఆవిర్భవించాయి. ఎవరిని భక్తితో సేవిస్తే పాపములు పోతాయో, ఎవరు ఈ ప్రపంచమునంతా పాపరహితముగా చేయగలడో అతడే అనఘుడు. అనఘత్వమే ప్రాణముగా విష్ణువు యొక్క అంశతో అవతరించిన బ్రహ్మర్షి దత్తుడు. ధర్మరాజు చాలా సంతోషించి వ్రత విధానమును ప్రశ్నించాడు. శ్రీకృష్ణ, కార్తవీర్యార్జునుడు ఈ వ్రతమును ఏ విధానముతో ఏ నియమాలతో ప్రవర్తింపచేశాడు? ఏ కాలమున ఏ దినమున ఈ వ్రతమును చేయాలి? నాకు చెప్పుము అని ధర్మరాజు అడిగాడు. శ్రీకృష్ణుడు వివరించసాగాడు. మార్గశిర మాసమున కృష్ణపక్షమున అష్టమి నాడు ఈ వ్రతమును చేయడానికి ముఖ్య కాలము. అనఘా దంపతులను అష్టపుత్రులను దర్భలతో బొమ్మలుగా చేసుకుని ఆ మూర్తులను పీఠముపై స్థాపించుకోవాలి. ఎనిమిది దళములు గల పద్మమున కలశములలో ఆ దేవతలను స్థాపించాలి.
లేదా
స్నానము చేసిన తర్వాత ఋగ్వేదోక్తమైన విష్ణు మంత్రములతో ధ్యానించి ఆవాహన చేసి గంధ పుష్పాదులతో పూజించవలెను.
అనఘుడిని విష్ణువుగాను అనఘాదేవిని లక్ష్మిగాను పుత్రవర్గమును హరివంశోక్త విధానమున అర్చించవలెను. సర్వజనులు ఆయా కాలములలో పండే ఫలములు, కందమూలములు, రేగుపళ్ళు, దుంపలు మొదలైన వివిధ నైవేద్యములు సమర్పించాలి. పిమ్మట బంధువులకు మిత్రులకు భోజనము పెట్టవలెను. వ్రతము చివరగా ఎవరికైనా ఒకరికి ఈ వ్రత దీక్షను ఇవ్వాలి. అలా వ్రత దీక్షను తీసుకున్న వారిలో దృఢదీక్ష గలవారు వ్రతము నాడు ఉపవాసము చేసి మరునాడు పారణ చేయాలి. ఇలా జీవించినంత కాలము వ్రతాచరణ చేయాలని ముమ్మాటికి నా అభిప్రాయము. కనీసము ఒక సంవత్సరము అయినా చేయాలి. రాత్రిపూటంతా నాట్య సంగీతాదులతో జాగరణ చేసి తెల్లవారి నవమి నాడు ఆ ప్రతిమలను నీళ్లల్లో విసర్జన చేయాలి అని శ్రీకృష్ణుడు బోధించాడు. ఇట్లు ప్రతి సంవత్సరము శ్రద్ధతో వ్రతమును ఆచరించే వారి పాపాలన్నీ తొలగిపోతాయి. వారి కుటుంబము వృద్ధి చెందుతుంది, ప్రసన్నుడవుతాడు.
వారి పట్ల విష్ణువు
ఏడు జన్మల పాటు మంచి ఆరోగ్యము కలుగుతుంది. తరువాత మోక్షము కూడా సిద్ధిస్తుంది. ధర్మరాజా, ఇప్పుడు నీకు చెప్పిన ఈ పాపహరమైన అనఘాష్టమి వ్రతమును ఏకాగ్రతతో చేసేవారు కీర్తివంతులై ఆ కార్తవీర్యార్జునుడు అంతటి వారు అవుతారు.
వత్స దీపక
నీకు దత్తకథలో జంభాసురుడి చేత ఓడించబడిన దేవతలు ఎలా జయించారో, దత్తుడికి అనఘ అనే పేరు ఎట్ల వచ్చిందో, ఆయన యోగచర్య ఎటువంటిదో, ఆయన ఇచ్చే వరములెంత గొప్పవో, anaghaswamy ని సంతోషపెట్టే ఈ వ్రత విధానమేమిటో ఈ విషయములన్నీ నీకు చెప్పాను అని గురువుగారు వివరించారు. ఇట్లు వ్యాసరచితమగు శ్రీ దత్తపురాణమున చతుర్థాంశమున శ్రీ అనఘాష్టమి వ్రత dattatreyaswamy శ్రీ అనఘాదేవి అను భవిష్యోత్తర పురాణాంతర్గమగు షష్ఠాధ్యాయము సంపూర్ణము.
శ్రీ నిరూపణము.
జై గురుదేవదత్త. ఓం స్వస్తి.